అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India.
ఇవాల్టి మన కిచెన్లో చలికాలానికి ఎంతో చక్కగా సరిపోయే రుచికరంగా మరియు ఆరోగ్యంగా ఉండే ఉసిరికాయ చారు ఎలా తయారు చేయాలో చూద్దాము. ఉసిరికాయ అంటే తెలుగులో అమేలకి అంటారు. ఇది చిన్నగా ఉన్న మన ఆరోగ్యానికి అద్భుతమైన ఔషధం అండి. ఉసిరికాయ సి విటమిన్తో నిండిపోయి ఉంటుంది. మన రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. చలికాలంలో వచ్చే దగ్గు, జలుబు, అలసట వీటన్నింటినీ దూరం చేస్తుంది ఉసిరికాయ చారు. ఇక ఆలస్యం ఎందుకు, తయారీ విధానంలోకి వెళ్దాం రండి. ముందుగా రెండు బాగా ఎర్రగా పండిన టమాటాలని తీసుకొని శుభ్రంగా కడిగి ముక్కలుగా కట్ చేసుకొని వాటర్ పోసి ఉడికించుకోవాలి. ఒక అర ఇంచ్ అల్లంని కూడా ముక్కలుగా కట్ చేసి ఉడికించుకోవాలి. టమాటాలని ఉడికించేటప్పుడే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసి ఉడికించుకోవాలి. ఇలా టమాటాతో పాటే పసుపు వేసి ఉడికించాము అంటే మనకు పసుపు వాసన అనేది రాకుండా ఉంటుంది రసము. ఒక 4 నిమిషాల పాటు ఉడికిస్తే సరిపోతుందండి. ఈ టమాటాలు ఉడికేలోపు మనం ఇందుకు కావాల్సిన ఉసిరికాయల్ని కట్ చేసుకుందాం రండి. 5-6 ఉసిరికాయల్ని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇవి నావి నాటు ఉసిరికాయలండి. ఇవి కొద్దిగా వగరు ఎక్కువగా ఉంటాయి. మనవి లావుటివి హైబ్రిడ్ వస్తాయి కదండి, వాటితో పోలిస్తే నాటువి మంచి రుచిగా ఉంటాయి. ఇలా ఉసిరికాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచండి. ఇక టమాటాలు చూడండి, టమాటా కూడా ఉడికిపోయాయి కదా. ఇక వీటిని వాటర్ పక్క పంపుకొని పూర్తిగా చల్లారే వరకు పక్కన ఉంచుకుందాం. ఏ టమాటా చల్లారే లోపు మనం ఇందుకు కావాల్సిన ఒక పౌడర్ తయారు చేసుకుందాం రండి. స్టవ్ పై ప్యాన్ పెట్టి 1 టీ స్పూన్ మిరియాలు వేసి వేపుకోవాలి. మిరియాలు కాస్త వేగాక 1 టీ స్పూన్ జీలకర్ర, అలాగే 1 టీ స్పూన్ మినపప్పు కూడా వేసి వేయించుకోవాలి. జీలకర్ర అలాగే మినపప్పు కాస్త వేగాక 5-6 గింజల మెంతుల్ని కూడా వేసి వేపుకోవాలి. ఇలా అన్నింటినీ వేపి చల్లారే వరకు పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న జీలకర్ర, మిరియాలు వీటిని వేసి పరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి గ్రైండ్ చేశాక ఇందులోకే 5-6 వెల్లుల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు వేసి మరోసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న పౌడర్ని పక్కనుంచండి. ఇప్పుడు అదే మిక్సీ జార్లో మనం ఉడికించి పెట్టుకున్న టమోటాలు, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉసిరికాయ ముక్కలు వేసి ఇందులోకి రుచికి సరిపడ్డ ఉప్పును కూడా వేసి ఫైన్ ప్యూరీలా గ్రైండ్ చేసుకోవాలి. ఎక్కడ ఉసిరికాయ ముక్క కానీ టమోటా తొక్కలు కానీ లేకుండా మెత్తని ప్యూరీలా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు మనం టమోటాలు ఉడికించుకున్న గిన్నె ఉంది కదండి, అందులోకే మనం ఈ గ్రైండ్ చేసుకున్న ప్యూరీ, అలాగే ముందుగా పక్క కొంచెం పెట్టుకున్నాం కదండి టమోటా ఉడికించేటప్పుడు వాటర్, ఆ వాటర్ని కూడా పోసి మరి కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఉడికించుకోవాలి. రసం థిక్నెస్ని బట్టి వాటర్ని యాడ్ చేసుకోండి.
నేనైతే ఇక్కడ 250 ml వరకు వాటర్ని యాడ్ చేశాను. ఇలా రసము ఒక ఉడుకు ఉడికాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మిరియాల పొడిని కూడా వేసి మరో 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ రసంని మరీ ఎక్కువగా ఉడికించాల్సిన అవసరం లేదండి, ఎందుకంటే మనం ముందే టమోటాలు ఉడికించాము, అలాగే ఇక్కడ మిరియాలు జీలకర్ర అన్నీ కూడా వేయించి వేసాం కాబట్టి ఈ రసంని మరీ ఎక్కువగా మరిగించాము అంటే ఉసిరికాయలో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయండి. కాబట్టి మరీ ఎక్కువగా ఉడికించకుండా రసం బాగా మరలుతున్నప్పుడు ఇక స్టవ్ ఆఫ్ చేయండి. చివరగా కొద్దిగా కొత్తిమీరను వేసి స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇప్పుడు ఇందులోకే కొద్దిగా పచ్చి కొబ్బరిని తురిమి వేసుకోవాలి. మీకు పచ్చి కొబ్బరి లేని పక్షంలో మనం మిరియాలు గ్రైండ్ చేసాం కదండి, ఆ టైంలోనే కొద్దిగా ఎండు కొబ్బరిని కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పచ్చి కొబ్బరిని తురిమి వేస్తున్నాను. ఇలా కొబ్బరిని తురిమి రసంలోనే వేసి మూత మూసి ఉంచండి. ఇక ఈ రసంకి తాలింపు వేసుకుందాం రండి. స్టవ్ పై కడాయి పెట్టి 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ ఎక్కువగా వేయకూడదండి, ఎందుకంటే రసంలో పైన తేలుతుంది కాబట్టి జస్ట్ 1 టీ స్పూన్ ఆయిల్ వేసి హాఫ్ టీ స్పూన్ పోపు దినుసులు, అలాగే ఒక ఎండుమిరపకాయని తుంచి వేసుకోవాలి. ఈ ఎండుమిర్చి కాస్త వేగాక కొద్దిగా కరివేపాకును వేసి చిటపటలాడాక ఈ తాలింపుని తీసుకెళ్ళి చారులో వేసుకొని మూత మూయటమే. ఈ తాలింపుని చారులో వేయంగానే వెంటనే మూత మూసేయండి. అప్పుడే మనకు ఆ తాలింపు ఫ్లేవర్స్ అంతా చారుకి పట్టుకుంటాయి. అంతే అండి, ఉసిరికాయ చారు రెడీ. ఈ ఉసిరికాయ చారు తాగడం వలన ఇమ్యూనిటీ పెరుగుతుంది, అలాగే చలికాలంలో వచ్చే దగ్గు జలుబు కూడా తగ్గుతుంది. వేడి వేడి అన్నంలో ఈ చారు పోసుకొని తింటే రుచి మాత్రమే కాదండి, మనసు కూడా పులకిస్తుంది. చూశారు కదండి, ఎంత సింపుల్ అండ్ టేస్టీ ఉసిరికాయ చారు రెడీ. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.
Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.